హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇంటి గుమ్మం ముందు ఈ 3 వస్తువులు పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి వద్దన్నా వస్తుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఇంటి యజమానికి చాలా మంచి జరుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి మీ ఇంట్లో వారికి అంతా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ప్రతి మనిషి కోరుతూ ఉంటాడు. ఎందుకంటే లక్ష్మీదేవి కరుణిస్తే ఏ మనిషి అయినా జీవితం బాగుపడుతుంది. ఇంటికి లక్ష్మీదేవి ఇంటికి రావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి సకల సంపదలకు అధిపతి. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే సకల సంపదలు ఆమె వెంటే ఉండి మీ ఇంటికి వచ్చేస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి అనేక అనేక విధానాలు పుట్టిందని శాస్త్రం చెబుతుంది.
లక్ష్మీదేవి
శ్రీ మహాలక్ష్మి మృగ మహర్షి పుత్రికగా జన్మించిందని, అదే మహాలక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో నివాసం ఉండాలి అంటే, అసలు మీ ఇంటికి రావాలి అంటే గుమ్మం ముందు తప్పనిసరిగా ఈ 3 వస్తువులను ఉంచాలి శాస్త్రం చెబుతున్నాయి. మరి ఆ 3 వస్తువులు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే వాస్తు ప్రకారం చాలా ముఖ్యమైనది దానిలో ఉండే గుమ్మం ఎంతో ప్రాముఖ్యమైనది. అదృష్టం తలుపు తట్టినట్లుగా ప్రతికూల శక్తులకు ఇంట్లోకి రావాలి అన్న ప్రధాన గుమ్మం ద్వారానే ఇంట్లోకి వస్తుంది. 3 వస్తువులను గుమ్మం దగ్గర ఉంచితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి స్థిరంగా ఉండిపోతుంది. లక్ష్మీదేవి ఈ అనుగ్రహంతో సిరి సంపదలతో బాగా పెరుగుతుంది. ఆ వస్తువులు ఏమిటో, మొదటి ఏనుగు బొమ్మలు. అవును, 2 ఏనుగు బొమ్మల విగ్రహాలు అంటే తొండం ఎత్తి ఉన్న విగ్రహాలను తెచ్చుకొని మెయిన్ డోరు ఉంటుంది కదా, రెండు వైపులా పెడితే లక్ష్మీదేవి చాలా సులభంగా మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. చాలామంది ఇంటికి ఏనుగు బొమ్మలను గుమ్మం పక్కన పెట్టడం వలన ఇంటి యజమానికి చాలా మంచి జరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే రాగి చెంబు లేదా ఇత్తడి చెంబులో నీళ్లను నిండుగా నింపి అందులో పసుపు కుంకుమ పుష్పాలను వేసి ఆ తర్వాత చెంబును మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టాలి. మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మూడవది స్వస్తిక్ గుర్తు. లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి తప్పక నచ్చుతుంది. శ్రీ లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కనుక అందరూ ఈ 3 వస్తువులను గుమ్మం ముందు ఉంచితే శుభాలను పొందండి. ఇక ఇప్పుడు గుమ్మం ముందు ఏ వస్తువులను పెట్టకూడదు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి లైక్ కొట్టండి. మన హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంది. లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. పసుపు కుంకుమ బియ్య పిండితో అలంకరించుకునేటప్పుడే ఇంట్లోకి అమ్మవారు ఆరు ఆరోగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతారు. ఎందుకంటే గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారి సమానంగా, అందుకని గుమ్మాన్ని తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోవద్దని మన పెద్దలు చెబుతున్నారు. ప్రతిరోజు పద్ధతిగా గుమ్మాలను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. ఈ పసుపు గుమ్మానికి రాస్తే సంప్రదాయం మనకు ఉంది. మనకు పల్లెటూర్లలో ఎక్కువగా కనిపిస్తూనే ఉంటుంది. పట్టణాల్లో, అపార్ట్మెంట్లో సంస్కృతిలో ప్రధానంగా గుమ్మానికి తప్ప ఎక్కడ గదుల్లో గుమ్మాలే సరిగ్గా దర్వాజాలు కనపడడం లేదు. గదుల్లో కూడా చాలా ఇరుగ్గా ఉన్నాయి. ఇరికే ఏర్పడే పరిస్థితి ఏర్పడింది. ఎందుకు గుమ్మాలు ఎందుకు దండగా అనే పరిస్థితి వచ్చింది. కానీ కనీసం సింహద్వారానికైనా గుమ్మాలు ఖచ్చితంగా ఉండాలి. గడపకు పసుపు రాసి గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇంటి శోకే వేరు. ఏ గృహానికైనా గుమ్మానికి తప్పనిసరిగా పల్లెటూరులో నిర్మించుకునే గృహాలకు ఓసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒక్కటే కాదు, అన్ని గదుల్లో కూడా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని ఈ గడప అనేది లేనే లేదు. అలాగే అయితే ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా కొన్ని వస్తువులను పెట్టకూడదు. మన సంపద తగ్గిపోతుంది, ఇంట్లో సమస్యలు పెరిగిపోతాయి, ఇంట్లో నీ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి, డబ్బంతా ఖర్చు అయిపోతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఏమిటి అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గుమ్మం అంటే అలంకరణలో భాగంగా గుమ్మం చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఇంట్లో ఆయా గదుల్లో గుమ్మాలు లేకున్నా సరే తప్పనిసరిగా గృహ సింహద్వారానికి గుమ్మం కట్టించుకోవాలి. గుమ్మం ఉండేటప్పుడు ఆ గుమ్మాన్ని శుద్ధి చేసుకుంటూ ఉంటాం. ఆ గుమ్మంని ఈ పసుపు కుంకుమలతో బియ్య పిండితో అలంకరించుకుంటూ ఉంటాం. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. ఒకటి ఇలా వేల్పును కొలుచుకోవడం, రెండవది ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయటం అని ఈ లక్ష్మీదేవి ద్వారం అని, వరలక్ష్మి అని అంటారు. గుమ్మానికి పసుపు కుంకుమ పువ్వులు పెట్టడం వరకు చాలా మంచిదని తెలుసు. ఎందుకంటే పెద్దవాళ్ళ నుండి మనకు సాంప్రదాయం అంచనా ఉంది. గుమ్మాలకు తోరణం కట్టి దేవతలను ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకటం. ఎటువంటి అమంగళం ఈ గుమ్మాన్ని దాటి లోపలికి రాకూడదు అని కోరుకోవడం ఇంటికి శ్రీరామ రక్ష. అందుకనే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని మన పెద్దలు చెప్పారు. మన గూటిని అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవాలి. ఇంటి గుమ్మంని నీటిగా ఉంచుకోవాలి అని మన పెద్దలు ప్రతిరోజు గుమ్మాలను శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంట్లోకి ఈ శుభం శ్రీరామ రక్ష కాపాడుతుంది. అంతేకాదు గడప ప్రతిరోజు పసుపు కుంకుమ రాస్తే చాలా మంచిది. ఇలా రాయటం వలన మన కాళ్ళ ద్వారా వచ్చే ఎన్నో లక్షల సూక్ష్మ క్రిములను గుమ్మం దగ్గరే చచ్చిపోతాయి. గనుక సింహద్వారం గడపకు ఎప్పుడూ కూడా పవిత్రంగా చూసుకోవాలి. అయితే ఈ సింహద్వారం గడప కొన్ని వస్తువులను పెట్టకూడదు. ఖచ్చితంగా దరిద్ర దేవత చుట్టుకుంటుందని చెబుతున్నారు. మరి వస్తువులు ఏమిటి? సింహద్వారం దగ్గర పెడితే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. సింహద్వారం చాలా పవిత్రమైనది. సింహద్వారంలో నుంచే లక్ష్మీదేవి ఈ మన ఇంట్లోకి వస్తుంది. అలాంటి సింహద్వారం దగ్గర అస్సలు ఈ పనులు చేయకూడదు. తెలియక చేస్తే అంత దరిద్రమే చుట్టుకుంటుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ప్రధాన ద్వారం గుమ్మం ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. కొన్ని పనులను గుమ్మం దగ్గర అస్సలు చేయకూడదు. కొన్ని వస్తువులను అస్సలు పెట్టకూడదు. మరి వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెబుతూ ఉన్నారు. ఇంటి ప్రధాన ద్వారం గుమ్మానికి లక్ష్మీదేవిని లక్ష్మీదేవిగా భావిస్తాము గనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. అలాగే ఇంటి గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మం మీద కూర్చొని పూలమాల కడుతూ ఉంటారు. కానీ పొరపాటున కూడా గుమ్మం మీద కూర్చొని ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అసలు గుమ్మం మీద కూర్చోవడమే పెద్ద తప్పు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. చాలామంది ఆడవారు కూర్చోవడానికి ఈ ఎత్తుగా ఉంటుందని గుమ్మం మీద కూర్చొని పనులు చేస్తారు. కాబట్టి గుమ్మం విషయంలో పొరపాటున కూడా ఈ తప్పులు చేయవద్దు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే చాలామంది ఉన్న అలవాటు ఏమిటి అంటే గుమ్మం దగ్గర చెప్పులు పెడుతూ ఉంటారు. కానీ అలా పెట్టకూడదు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలేస్తే ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది ఆడవారు గుమ్మం దగ్గర కూర్చొని అన్నం తింటూ ఉంటారు. అలా అన్నం తినకూడదు. మాంసాహారం అస్సలు తినకూడదు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కొంతమంది ఇంటి గుమ్మం దగ్గర క్యాలెండర్లు కూడా పెడుతూ ఉంటారు లేదా వేలాడదీస్తూ ఉంటారు. అలా పెడితే లక్ష్మీదేవి అస్సలు మీ ఇంటికి రాదు. తెలుసుకున్నారు కదా, మీ ఇంటి గుమ్మాల వద్ద ఏ వస్తువులు పెట్టాలో ఏ వస్తువులు పెట్టకూడదో తెలుసుకున్నారు కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.